నేడు తాడేపల్లిలోని జిల్లాల అధ్యక్షులతో పార్టీ అధినేత వైఎస్ జగన్ సమావేశం కానున్నారు. ఈ మీటింగ్కు అన్ని జిల్లాల వైసీపీ అధ్యక్షులు, ముఖ్య నేతలు హాజరు కానున్నారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించనున్నారు. పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై నేతలకు జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. నేడు తాడేపల్లిలోని జిల్లాల అధ్యక్షులతో పార్టీ అధినేత వైఎస్ జగన్ సమావేశం కానున్నారు. ఈ మీటింగ్కు అన్ని జిల్లాల వైసీపీ అధ్యక్షులు, ముఖ్య నేతలు హాజరు కానున్నారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించనున్నారు. పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై నేతలకు జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. నేడు తాడేపల్లిలోని జిల్లాల అధ్యక్షులతో పార్టీ అధినేత వైఎస్ జగన్ సమావేశం కానున్నారు. ఈ మీటింగ్కు అన్ని జిల్లాల వైసీపీ అధ్యక్షులు, ముఖ్య నేతలు హాజరు కానున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ హరీష్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినందుకు కూడా నూతన జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షుల నియామకం జరిగింది. ఒకటి రెండు జిల్లాల మినహా పూర్తి స్థాయిలో జిల్లాల అధ్యక్షులకు సంబంధించినటువంటి నియామకం పూర్తయింది. ఇక జిల్లాలకు సంబంధించినటువంటి కమిటీలకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సామాజిక వర్గాల సమీకరణాలు, అదేవిధంగా పార్టీ అనుబంధ సంఘాల నిర్మాణం, వీటన్నిటిపైన ప్రజెంట్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టి సారిస్తున్నారు. అందులో భాగంగానే పెద్ద ఎత్తున జరిగినటువంటి సమావేశానికి జిల్లా పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కూడా ఆహ్వానించారు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, ఇక పార్టీ నిర్మాణానికి సంబంధించి అవసరమైనటువంటి చర్యలు, పార్టీ స్థానిక నాయకత్వం, గ్రామ స్థాయి నాయకత్వం, పంచాయతీల్లో ఉన్నటువంటి నాయకత్వంతో పాటుగా ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి పార్టీ ఓట్ బ్యాంకుని కాపాడుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కీలకమైనటువంటి సమావేశం నిర్వహిస్తారు. ఈ సమావేశానికి జిల్లాల అధ్యక్షులు కూడా హాజరవుతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఆయా పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వానికి కూడా సమాచారం అందించినటువంటి సిచ్యువేషన్. మొత్తమే చూసుకుంటే కనుక ఈ రోజు జరిగేటువంటి సమావేశంలో భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలపైన, అదేవిధంగా రాబోయేటువంటి రోజులు అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, కూటమి ప్రభుత్వం పనితీరుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా వైఎస్ జగన్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. సోని.